రక్షించాలి, రక్షించాలి.
సిగ్గు తెలంగాణ తల్లిని అవమానించడమా?
సిగ్గు, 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 సిగ్గు.
సిగ్గు తెలంగాణ తల్లిని అవమానించడమా?
సిగ్గు, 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 సిగ్గు.
సీఎం జూటా, పీఎం జూటా.
देश को लूटा।
CM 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 ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా!
down, down. down, down. down, down. down, down. down, down. ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా!
ఖబర్దార్, ఖబర్దార్. Down, down.
CM CM CM.
down, down. down, down. అరే పోయిరి రే బేటా, ఎక్కు.
సిగ్గు తెలంగాణ తల్లిని అవమానించడమా?
సిగ్గు, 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 సిగ్గు. జై తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఖబర్దార్ సమాఖ్యవాదులారా!
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ సమాఖ్యవాదులారా!
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ సమాఖ్యవాదులారా!
ఖబర్దార్, ఖబర్దార్.
CM CM CM.
down, down, down. Down, down.
ఖబర్దార్ కాంగ్రెస్ పాలకులారా!
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ కాంగ్రెస్ పాలకులారా!
ఖబర్దార్, ఖబర్దార్.
Congress party Congress party Congress party Congress party CM జూటా, పీఎం జూటా.
down, down, down. down, down. down, down.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వం!
వర్ధిల్లాలి.
కేసీఆర్ నాయకత్వం!
వర్ధిల్లాలి.
కవితక్క నాయకత్వం!
వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ.
గట్టిగా దయచేసి గట్టిగా అందరూ ఏం కాదు, భయపడకూడదు కాంగ్రెస్. జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! కవితక్క నాయకత్వం! జై తెలంగాణ!
ఖబర్దార్ కాంగ్రెస్ పాలకులారా! ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి! ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి! ఖబర్దార్ రేవంత్ రెడ్డి! ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా! ఖబర్దార్ సీఎం గారు! జై తెలంగాణ! జోహార్ తెలంగాణ అమరవీరులకు! జోహార్ తెలంగాణ అమరవీరులకు! తెలంగాణ! ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి!
ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి!
ఖబర్దార్, ఖబర్దార్!
నిన్న తెలంగాణ తల్లి విగ్రహం మరి సెక్రటేరియల్ మీద ముంగట పెట్టిన కాంగ్రెస్ నాయకులకు మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ తల్లిని అవమానించడం చాలా సిగ్గుచేటు. ముఖ్యంగా తెలంగాణ తల్లి వాళ్ళు విగ్రహం పెట్టిన విగ్రహానికి మరి ఆడిపడుచులను అవమానించే విధంగా ఉన్నది. ఆ విగ్రహానికి కాంగ్రెస్ హస్తం గుర్తున్నది. ఒక పక్క మరి జొన్న కంకి, అవి రకరకాల వాళ్ళకు సంబంధించినవి ఉన్నాయి. కాబట్టి దయచేసి తెలంగాణ తల్లిని మరి భరతమాతను మొత్తం అవమానించే విధంగా, తెలంగాణ ఆడపడుచును అవమానించే విధంగా, ముఖ్యంగా తెలంగాణలో ప్రతిబింబమైన బతుకమ్మ లేకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. సీఎం గారు ఏ చేసినా కక్షపూరితంగా చేస్తున్నాడని మేము ఈ సందర్భంగా ఆయనను విమర్శిస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దరిదాపు ఏడాది కావస్తుంది. మరి ఇచ్చిన 6 గ్యారెంటీలు ఏ ఒక్క గ్యారెంటీ కూడా ఇప్పటి వరకు అమలు చేయకపోవడం సిగ్గుసేటు. ప్రశ్నించే గొంతులపై కేసులు పెట్టడం, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను ఎక్కడికక్కడ నిర్బంధిస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద నిర్బంధ కొనసాగిస్తున్నారు. ఇవి ఎక్కువ రోజులు ఆగాయి. సీఎం గారు తెలంగాణ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉద్యమాలతో ఉట్టుకొచ్చిన పార్టీ, మరి త్యాగాలకు పునాది ఏ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ అని చెప్పక తప్పదు. ఎంతోమంది ఈ బీఆర్ఎస్ పార్టీలో పుట్టిన వారే ఇలా మీ పార్టీలో ఉన్నారు ఉద్యమకారులు. మరి ఈ బీఆర్ఎస్ పార్టీని ఎంతైతే అనుష్ఠానాన్ని చూస్తున్నామో అంత ఉప్పెనలా లేస్తున్నాం. మీరు ఎక్కడైనా మీరు దమ్ము ధైర్యం ఉంటే మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను రిజైన్ చేసి చూపెట్టు. తెలంగాణ బిడ్డలు పౌరుషంగా ఇప్పుడు చూపెడతారు. అప్పుడు కళ్ళబొల్ల మాటలు చెప్పి మరి దొంగ హామీలు ఇచ్చి మరి ప్రభుత్వం గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి మీరు రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం తప్ప అని వెంటనే ఏదైతే మన తెలంగాణ తల్లి విగ్రహం పెట్టారో ఆ విగ్రహాన్ని మీరు మార్చి తెలంగాణ ఆ ప్లేస్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఏడల బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై
తెలంగాణ. ఏదైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలు వాళ్ళకు పాలనలో మార్పు తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం అధికారం ఇచ్చారు. వారికి పాలన పక్కన పెట్టేసి విగ్రహాల్లో మార్పులు తీసుకురావడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తూ ఉంది. ఒకటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇదే తెలంగాణ తల్లి విగ్రహం అనేది నాడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఈ తల్లిని మనం పెట్టుకొని తెలంగాణ సాధించినాం. అలాంటి తల్లిని మార్పు తీసుకొస్తారంటే తెలంగాణ ప్రజలను అవమానించిన వాళ్ళు అవుతారు, తెలంగాణ ప్రజలను అవమానిస్తా ఉన్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రజల్లో మీకు కోరుకున్నది ఏమిటి? 2 లక్షల రుణమాఫీ చేస్తారని, 10,000 రైతు బంధుని 15,000కు చేస్తారని, కళ్యాణ లక్ష్మి ఏదైతే 1,00,000 రూపాయలు ఇస్తారో ఆ 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తారని, మా ఆడపడుచులకు మా మహిళలకు 2500 మహాలక్ష్మి పథకం కింద వాళ్ళకి 2500 నెల చొప్పున ఇస్తారని, మరి విద్యార్థులకు స్కూటీలు ఇస్తారని, మరి పెన్షన్ ఏదైతే ఉందో 2,000 నుంచి 4,000కి ఇస్తారని చెప్పేసి మీరు చెప్పిన కల్లి బల్లి బోటలు నమ్మి ప్రజలు మీకు అధికారం కట్టబెట్టిరు. కానీ నేడు మీరు దానికి వ్యతిరేకంగా ప్రజలకు మనోభావాలకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు ఉన్నారు. ఏదైతే ఈ రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ప్రజలను పక్కన పెట్టేసి కక్షపూరితమైనటువంటి రాజకీయంకి తెరలేపుతా ఉన్నారు. కేసీఆర్ గారి ఆనవారు లేకుండా చేస్తాన ఏదైతే మాట అన్నారో ఆ మాట ప్రకారమే ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చే ప్రభుత్వం ప్రయత్నం చేశారు. కానీ గుర్తు పెట్టుకోవాల్సింది, కేసీఆర్ ఆనవాలు నీ కాదు, నీ తాత కూడా తరం కాదనే విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ మీద ఉన్నటువంటి కక్షను ప్రజల మీద రుద్దవద్దని చెప్పేసి మా ప్రజలు, మా పార్టీ నాయకులు కూడా ఎన్నోసార్లు అంటారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మా నాయకులను అరెస్ట్ చేయండి, మమ్మల్ని అరెస్ట్ చేయండి, మేము అన్నిటికీ తట్టుకుంటాం, మా శక్తి ఉంది, ఉద్యమాల నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి. కానీ ఇలాంటి ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు తీసుకోవడం సరైనది కాదు. మరి ఏదైతే మీరు అంటా ఉన్నారో ఆనవాళ్ళు లేకుండా చేస్తారని, ఈరోజు కేసీఆర్ లేకపోయి ఉంటే తెలంగాణ వచ్చేదా? తెలంగాణ రాకపోయి ఉంటే నువ్వు ఈరోజు ముఖ్యమంత్రి అయ్యేవాడివా? ఈరోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉండేవాడి తెలుసా? అదే అప్పుడు ఏదో సూట్ కేసులు మోస్తుంటివి కదా, అక్కడనే బూట్లు నాక్కుంటా సూట్ కేసులు మోస్తూ ఉండేవాడివి. అలాంటి వాడికి నీకు ఈరోజు కేసీఆర్ పెట్టిన భిక్ష అనే విషయాన్ని మర్చిపోవద్దని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరి ఏదైతే నువ్వు అన్నావో సోనియా గాంధీ తెలంగాణ ప్రజల 1400 మందిని తెలంగాణ ప్రజల బలిదానం తీసుకున్నటువంటి బలిదేవత అన్నావో, అలాంటి కుటుంబం నుంచి ఆనాడు 1969 నుంచి అప్పుడు కూడా 360 మందిని బలి తీసుకున్నటువంటి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళ కుటుంబం యొక్క విగ్రహాలు సెక్రటరియట్ మీద పెడతా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే తెలంగాణ ప్రజలలో చాలా మంది ఉన్నారు, వాళ్ళని ఇచ్చేసి కొమరం భీం లాంటి వాళ్ళు చాలా మంది ఉద్యమకారులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళను పక్కన పెట్టేసి ఈరోజు ఒక కుటుంబానికి నువ్వు వత్తాసు పలుకుతున్నావు, తెలంగాణ ప్రజలను అవమానిస్తున్నావు. కానీ బిడ్డ గుర్తుపెట్టుకో, ఇక్కడ ప్రజలందరూ కూడా మీ మీద ఇప్పటికే ఏ రోజైతే నీ విగ్రహ తెలంగాణ తల్లిని మార్పు కాని దిశగా అడుగు వేశావో అప్పటి నుంచే నీ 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 పతనానికి దారి తీస్తుందని చెప్పేసి నిదర్శనం, ఇదే నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో మా పార్టీ యొక్క BRS party working president KTR గారు, మరి మా ఉమ్మడి జిల్లా ఎమ్మెల్సీ కవితక్క, మరి నిజామాబాద్ రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ గారి యొక్క నాయకత్వంలో వారి యొక్క ఆదేశాల మేరకు ఇందల్వాయి మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులం తెలంగాణ తల్లి యొక్క విగ్రహానికి పూలమాల వేసి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో పార్టీ ఎలాంటి ఆదేశాలు ఇచ్చినా తప్పకుండా ప్రజల్లోకి తీసుకెళ్తాం, ప్రజల్లో నిలబడతాం, ఎక్కడిదక్కడ ఎండ పెడుతూ. మరి రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీది అధికారం కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఏదైతే నువ్వు రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నావో, ఏదైతే ఈరోజు తెలంగాణ తెల్లే అని చెప్పేసి మార్పుతో విగ్రహం పెడుతున్నావో అది తప్పకుండా కాంగ్రెస్ భవన్కు మీరు సిద్ధంగా ఉండాలా, పంపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మా నాయకులు ఇందల్వాయి మండలం నుంచి వచ్చినటువంటి మా ప్రతి ఒక్కరి కార్యకర్తలు, మా సీనియర్ నాయకులు, ఉద్యమకారులకు అందరికీ కూడా పేరు పేరు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.